Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు Sindhu Mata. శివరాత్రి గురించి కొన్ని విషయాలు అందరికీ తెలుసు, కానీ మరికొన్ని తెలియని విషయాలు మన సింధుమాతతో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
మహాశివరాత్రి రోజు అసలు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు శివరాత్రి అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
కొంతమందికి అంటే ఉపవాసం చేయాలి, జాగరణ చేయాలి అనే తెలుసు, కానీ అసలు మహాశివరాత్రి అంటే ఏమిటి, దానికి అర్థం చెప్పండి.
పన్నెండు నెలల్లో ఆహ్, ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. మహాశివరాత్రి అనేది ప్రధానమైన శివరాత్రి అన్నమాట. ఈ శివరాత్రి రోజు శివుని యొక్క శక్తి భూమి మీదకి చాలా దగ్గరగా వస్తుంది. దగ్గరగా వచ్చినప్పుడు అందుకోవటానికి వీలుగా ఉంటుంది కాబట్టి శివరాత్రి అంతా జాగరణ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే శివరాత్రి రోజు రాత్రి జాగరణ ఎందుకు పెట్టారంటే, ఏదో ఫిలిమ్స్ చూడండి, ఎంజాయ్ చేయండి అని పెట్టలేదు. జాగరణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వామివారి నామస్మరణ జరగాలి, కీర్తనలు జరగాలి, పూజలు అభిషేకాలు జరగాలి అని దాని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అంటే స్వామి యొక్క పంచాక్షరి నామంలో ప్రతి ఒక్కరూ స్వామివారి శక్తిని గ్రహించాలి. ఎందుకంటే చాలా దగ్గరగా ఉంటుంది యూనివర్స్కి. శివుడు సంచరిస్తాడు అనమాట.
హ్మ్.
ప్రతి లింగంలోనూ శివుని యొక్క శక్తి ఉద్భవిస్తుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. అది అందుకోవాలి, సోమవారం అనుగ్రహం అందరూ పొందాలి అని చెప్పి శివరాత్రి జాగరణ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా నియమాల విషయానికి వస్తే అసలు ఆహారం చే తినకూడదు, ఉపవాసాలు ఉండాలి అని ఎందుకు పెట్టారంటే,
ఉపవాసం అనేది మనం పెట్టుకున్నామా, లేకుంటే మనకి దేవుడే చెప్పాడా ఇవాళ ఉపవాసం ఉండాలి అనేసి? మన ఎక్కడ మన సనాతన ధర్మంలో ఈరోజు మీరు ఉపవాసం ఉండండి అనేసి మనకు దేవుడు ఎప్పుడు మనకు చెప్పలేదు. కానీ ఇది ఎవరు ఇలా చెప్పారు అనేసి మనం అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ప్రాబ్లం క్యూర్ అవ్వాలనుకోండి, దానికి కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం కదా, ట్యాబ్లెట్ వేసుకోవడమే కాకుండా.
హ్మ్. Yeah! Of course.
ఇప్పుడు శక్తిని పొందడంలో ఉపవాసం అనేది ఒక ప్రికాషన్. ఒక హ్యూమన్ బాడీ స్పిరిచువల్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకోవాలనుకోండి, ఆ రోజంతా సాత్వికమైన మనస్సుతో అరిషడ్ వర్గాలను జయించి, అంటే మౌనంగా ఉంటూ మితాహారం తీసుకుంటూ జాగరణ చేయడం ద్వారా ఆ శక్తిని గ్రహించవచ్చు అన్నమాట. సంవత్సరంలో వచ్చే ఒక్కరోజు మహా మాస శివరాత్రి ఎక్కువ శక్తిని గ్రహించాలని ఉపవాస దీక్షలో అని పెట్టారు. తక్కువగా తిండి తిండి తినడం వల్ల నిద్ర రాదు, అవునా?
హ్మ్. అవును.
పాలు పళ్ళు స్వీకరించడం వల్ల. ఇంకొకటి సైంటిఫిక్గా హ్యూమన్ బాడీ కొంచెం ప్యూరిఫై అవుతుంది. బాడీలో ఉన్న టాక్సిన్స్ కొన్ని ఉంటాయి, అవి కొంచెం బాడీ కంఫర్ట్ జోన్లోకి వస్తుంది, కొంచెం హెల్త్ క్యూర్ అవుతుంది అన్నమాట ఉపవాసం ద్వారా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే చాలా వరకు కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోగలిగే క్యాపబిలిటీ వస్తుంది హ్యూమన్ బాడీకి. ఈ ఉద్దేశంతో మన కోసం మన పండితులు, మన ఋషులు, యోగులు అందించిన ధర్మాలే కానీ భగవంతుడు ఎప్పుడు ఉపవాసం ఉండమని చెప్పడు.
<chuckles> హ్మ్.
ఏది చేసినా, ఏ పూజ చేసినా, ఏం చేసినా, ప్రసాదాలు పెట్టినా మన స్వార్థం కోసం మనం పెడతాం అంతేగాని మనల్ని సృష్టించిన దేవుడికి మనం సృష్టించిన మనల్ని సృష్టించిన దేవుడికి ఇలాంటివి ఏవి ఉండవు కదా.
అంటే ఇది మనం సృష్టించుకున్నదే ఇవన్నీ. ఎలాంటి నియమాలు, ఎలాంటి పూజలు కానీ, ఎలాంటి అభిషేకాలు కానీ ఎలా చేయాలి?
మామూలుగా పరమశివుడు అభిషేక ప్రియుడు అన్నమాట. శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా తొందరగా అనుగ్రహం పొందొచ్చు అని ప్రతీతి. స్వామివారి శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు, అమ్మవారు అర్చన ప్రియ, గణపతి ప్రసాద ప్రియుడు అన్నమాట. కాబట్టి స్వామివారికి అభిషేకాలంటే చాలా ఇష్టం కాబట్టి మహాశివరాత్రి శివరాత్రి రోజు సాయంత్రం లింగోద్భవ కాలం అంటారు దాన్ని. లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకాలు, జపాలు, హోమాలు నిర్వహించడం ద్వారా స్వామివారి అనుగ్రహం అనేది అందరూ పొందొచ్చు. ఇంకొకటి జాగరణ చేయడం ద్వారా స్వామివారి అనుగ్రహము పొందొచ్చు. ఇంకొకటి జాగరణ చేసే సమయంలో చాలామంది సినిమాలు చూడటం, వేరే ప్రాపంచిక విషయాలపైన ఆలోచనలు ఉంటాయి.
అవును.
అవన్నీ వాటి అలా చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదన్నమాట. దాని బదులు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. భగవద్భక్తులు ధ్యానంలో, స్వామివారి ధ్యానంలో ఉండాలనుకున్నప్పుడు కీర్తనలో, భజనలో, టెంపుల్స్, అభిషేకాలు నైట్ అంతా పెట్టుకోవడం చాలా మంచిది. దీ లేకుంటే నైట్ అంతా జపం చేసుకోవడం కూడా చాలా ఉత్తమము. ఉపవాసం ఉండడం ద్వారా ఎక్కువగా కాస్మిక్ ఎనర్జీ అనేది హ్యూమన్ బాడీ రిసీవ్ చేసుకుంటుంది. ఒకటి భార్యాభర్తలు అనేది ఇద్దరు దీక్ష చేయడం ద్వారా, జపం చేయడం ద్వారా ఆ రోజు రాత్రంతా ఇంట్లో స్వామివారి శక్తి అనేది నిండుతుందన్నమాట. వాళ్ళకి ఏదన్నా పనులు కాకుండా ఉంటే పనులు అవుతాయి. ఇంకొకటి ఏంటంటే పరమశివుని యొక్క ఆలయాలు సందర్శించడం ద్వారా టెంపుల్స్ అనేవి ఒక energies energies cosmic energies batteries లాంటివి అన్నమాట. మనం వెళ్ళి అక్కడ అనుగ్రహం పొందడం అంటే ఇంకా రీఛార్జ్ చేసుకోవడం. మన మొబైల్కి ఎలాగైతే రీఛార్జ్ చేసుకుంటామో మనం కాస్మిక్ పవర్ కేంద్రాల నుంచి మనం శక్తిని రిసీవ్ చేసుకోవటమే అవుతుంది. ఆ రోజు వెళ్ళి దర్శనం చేసుకోవడం ద్వారా మన అనుగ్రహం అనేది చాలా బాగా పొందొచ్చు.
ఇప్పుడు అమ్మ అదేవిధంగా చూసుకున్నట్టయితే మహాశివరాత్రి రోజు శివుణ్ణి దగ్గర నుంచి చూడడం అంటారు, అది ఎలా?
మహాశివరాత్రి రోజు శివుణ్ణి దగ్గరగా చూడడం అంటే స్వామివారు పంచభూతాత్మిక, అంటే పంచభూతాల్లోనూ పరమశివుడే ఉంటాడన్నమాట. ఇంకా భూమి, పంచభూతాలంటే తెలుసు కదా, భూమి, ఆకాశం, నింగి, నేల, చుట్టూ పరమశివుడే.
భూమి, ఆకాశం, నీరు.
మనం ఉన్నది స్వామివారి ఒడిలోనే ఉన్నాం. కాకపోతే సాధన ద్వారా మనిషి ఇది గ్రహించడం అనేది జరుగుతుంది. దగ్గర నుంచి చూడటం అంటే స్వామివారి శక్తి దగ్గరగా ఉన్నప్పుడు పంచభూతాలన్నీ పరమేశ్వర స్వరూపం అవుతాయి కాబట్టి స్వామివారిని దగ్గరగా చూడటం అని అన్వయించుకుంటారు.
ఇప్పుడు ఇంట్లో కానీ ఎలాంటి పూజలు చేసుకోమంటారు?
ఇంట్లో ఇంట్లో ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ అనుకోండి, మీరే అభిషేకాలు ఇంట్లో ప్రశాంతంగా చేసుకోండి. నైట్ అంతా స్వామివారి కథలు వినడము, భజనలు చేసుకోవడము, కీర్తనలు చేసుకోవటము, నైట్ అంతా జపాలు నిర్వహించుకోవడము చేయొచ్చు. లేదంటే వాళ్ళు స్ట్రీట్స్ టౌన్లో ఉన్నటప్పుడు కమ్యూనిటీలోను స్ట్రీట్స్లోనూ అందరూ గుమిగూడి చక్కగా కూర్చొని స్వామివారి పురాణ గాథలు వినిపించుకొని ప్రశాంతంగా స్వామివారి ఆలోచనలతో ఉండాల్సి ఉంటుంది.
ఇక్కడ మామూలుగా ఏమవుతుందంటే శివరాత్రి రోజు తెలిసి చేసినా తెలియక చేసినా చాలా ఎక్కువ శక్తి పొందడం అని జరుగుతుంది. ఇంతకు పూర్వం ఒక వ్యక్తి, ఒక బ్రాహ్మణుడు, ఒక కథ ఒక కథ ఉందన్నమాట. పూర్వకాలంలో ఒక రోజు యొక్క ఆస్థానంలో పనిచేసేవాడు. అతను కొంచెం చెడు చెడు అలవాట్ల బారిన పడి వేరే టెంపుల్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. అక్కడ ఆహారం ఏది దొరకదన్నమాట. ఆహారం దొరక్క ఆ రోజు శివరాత్రి అన్నమాట. స్వామివారి దగ్గర నుంచి దగ్గరకు వెళ్ళి ప్రసాదం తీసుకుంటే అందరూ త ప్రసాదాన్ని దొంగిలించావంటారు. అప్పుడు కొట్టి చంపేస్తారన్న అన్నమాట అతన్ని.
హ్మ్.
కాబట్టి బ్రాహ్మణుడు అక్కడ అతను తెలియక శివరాత్రి జాగరణ చేస్తాడు ఆకలితో ఆ ప్రసాదం కోసం. అప్పుడు యమదూతలు కాకుండా శివుని శివుని యొక్క దూతలు వస్తారు అతను తీసుకెళ్ళడానికి. ఈ విధంగా అతను యొక్క ఆత్మ కైలాసం అనేది చేరుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే పూజలో మనం తెలిసి పాల్గొన్న, తెలియక పాల్గొన్న ఆ పుణ్యం అనేది ఆత్మకు ఉంటుంది. కాబట్టి శివరాత్రి అంత శక్తివంతమైనది కాబట్టి ఈ విధంగా పూజలు చేసుకోవడం అందరికీ ఉత్తమం.
ఇప్పుడు శివరాత్రి రోజు మన ఇంట్లో గానీ, లేడీస్‌కి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో, ఆ రోజు ఆ ఇంట్లో పూజలు నిర్వహించడం మంచిదేనా?
లేడీస్కి ప్రాబ్లం ఉన్నప్పుడు లేడీస్ పక్కకు ఉంటారు. ఇంటి యజమాని పూజలు నిర్వహించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అట్లాంటి ఏం ప్రాబ్లమ్ లేదు.
లేదంటే బయట టెంపుల్స్ని టెంపుల్స్కి వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ ఆడవాళ్ళు ఉంటారు.
అవును.
చాలామంది ఆడవాళ్ళు ఉన్నప్పుడు సమస్య, ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే సమస్య. అలాంటప్పుడు దేవాలయంలో నిర్వహించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
చాలా వరకు మనుషుల యొక్క మానసిక స్థితి ఎలాగుందంటే శరీరంకి సంబంధించిన సుఖాలే, అండ్ శరీరానికి సంబంధించిన తిండి, మంచి ఎంజాయ్మెంట్స్, మంచి పబ్స్, ఇవే ఇవే జీవితం అనుకుంటున్నారు.
హ్మ్. ఆ! ఆ!
పాపం పుణ్యం గురించి ఆలోచించినప్పుడు ఖచ్చితంగా గురువులు సలహాలు ఇస్తారు.
ఆ!
మరి ఆ విధమైన స్థితికి పొందినప్పుడు ఖచ్చితంగా సలహాలు ఇవ్వడం అనేది.
చాలా బాగా చెప్పారు. Thank you.